Hello everyone, this is Mamatha Nikhilesh, welcome to my channel.
So
మేము ఇప్పుడు రెడీ అయ్యి ఎక్కడికి వెళ్తున్నామంటే, యాక్చువల్లీ ఈ వ్లాగ్ నేను ఇప్పుడు చూపిస్తుంది నేను వేరే పని గురించి వ్లాగ్ కోసం తీసింది. కాకపోతే అనుకోకుండా అది ఇంకొకలాగా మారిందన్నమాట. ఒక పని మీద వెళ్తే ఇంకో పని అయ్యింది. సో ఇంతకీ ఎటు వెళ్తున్నామంటే, ఏ పని మీద వెళ్తున్నాం అనేది ఒక టూ త్రీ డేస్ తర్వాత వ్లాగ్లో వస్తుంది. ఫస్ట్ అయితే మేము ఇప్పుడు వచ్చేసాము టాటూ స్టూడియోకి. సో టాటూ స్టూడియోకి ఎందుకు వచ్చాము, నిఖిల్ టాటూ వేసుకుంటాను అని చాలా రోజుల నుంచి అంటున్నాడు. సో అందుకే మేము ప్రజెంట్ వచ్చేసాము. సో ఇది లొకేషన్ వచ్చేసి మనకి ఉప్పల్ గాంధీ స్టాచ్యూ దగ్గర ఉంటుందండి. ఎగ్జాక్ట్ గాంధీ స్టాచ్యూ పక్కనే ఉంటుంది. సో లక్కీ స్టూడియో అని ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది, మీకు కనిపిస్తుంది. సో మనకి చాలా తక్కువ ప్రైస్కి మనకి ఇక్కడ టాటూ ఏమంటారు వేస్తారన్నమాట. సో ఇంకా మన పేరు చెప్పినా, మన ఛానల్ పేరు చెప్పినా మీకు డిస్కౌంట్ కూడా వస్తుంది. సో చాలా అంటే చాలా బాగా వేస్తారు లక్ష్మి గారు. అయితే సో ఏంటి అసలు టాటూ ఏం వేయించుకోవాలనుకుంటున్నాము అనేది కూడా ఒక ఐడియా అనేది ఉండాలి కదా. అయితే నిఖిల్ వచ్చేసి ఎప్పుడో చాలా ఇయర్స్ కింద చిన్నగా ఉన్నప్పుడు ఎప్పుడో ఆల్రెడీ ఒక టాటూ ఇలా క్రాస్ అనేది టాటూ వేయించుకున్నాడు. సో అప్పట్లో పచ్చబొట్టు ఉండేది కదా, దాంతో వేయించుకున్నాడు. సో అది వాళ్ళంత నీట్గా వేయలేదు. సో కొద్దిగా క్లమ్జీ క్లమ్జీగా, అంటే మనకి క్రాస్ అంటే ఎగ్జాక్ట్గా ఎలా వస్తుందో అలా కాకుండా కొద్దిగా కిందికి మీదికి షేప్ అవుట్లో వేశారన్నమాట. అండ్ ఇంకొకటి ఏంటంటే చాలా ఇయర్స్ అయింది కాబట్టి అది కొద్దిగా లైట్ అయిపోయింది, బ్లర్ కనిపిస్తుంది. సో తనకి ఏంటి అంటే అది ఫిల్ చేసుకుందాం. అండ్ ఇంకొకటి ఏంటి అంటే ఓన్లీ ఇది మనకి లైన్ లాగా వేపించుకున్నాడు. జస్ట్ క్రాస్ లైన్ ఉంటుంది కదా, ఆ లైన్ లాగా వేయించుకున్నాడు. ఇప్పుడు ఏంటి అంటే ఆ క్రాస్ మధ్యలో మొత్తం కలర్ ఫిల్ చేసుకుందామని వచ్చాడు. కాకపోతే తనేమంది అంటే అవుటర్ లైనింగ్ కూడా పర్ఫెక్ట్గా వేద్దాము, అప్పుడే బాగుంటుంది అనేసి మాకు సజెస్ట్ చేసింది అన్నమాట. ఓకే అనేసి మేము కూడా ఫిక్స్ అయిపోయాము, మీరు ఎలా వేస్తే అలా ఓకే అనేసి. సో అండ్ ఇంకొకటి ఏంటి అంటే టాటూ స్టూడియో చాలా అంటే చాలా బాగుంది, పీస్ఫుల్గా కానీ అదంతా కూడా. అందుకే మీకు ఒకసారి చూపిద్దామనేసి ఫుల్గా ఇలా రౌండ్గా తిరిగి చూపిస్తున్నాను, చూసేయండి. సో ఇక్కడ నిఖిల్కి ఏ సైజులో టాటూ అనేది కావాలి, ఏ షేప్లో కావాలి అనేది ఫస్ట్ మార్క్ చేసేసారు. సో మార్క్ చేసిన తర్వాత ఇంకా మనకి ఫిల్లర్స్ అనేవి ఉంటాయి కదా, కలర్స్ ఫిల్లర్స్. సో ఆ కలర్ ఫిల్లర్స్ అన్నీ కూడా తను రెడీ చేసుకుంటుంది. అయితే నేను ఇన్స్టాగ్రామ్లో చూశాను అన్నమాట. సో లక్ష్మి గారి టాటూస్ అయితే చాలా డిఫరెంట్గా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఎన్ని రకాల టాటూస్ ఉన్నాయంటే ఆల్మోస్ట్ ఒక త్రీ హండ్రెడ్ పోస్ట్ల వరకు ఉన్నాయి. సో టాటూస్ అన్నీ చూసే వరకే నాకు ఒక వన్ అవర్కి ఎక్కువ టైం పట్టింది. అన్ని వెరైటీ టాటూస్, మదర్వి కానీ పిల్లలవి కానీ ఫుల్ ఫొటోస్వి కానీ చాలా అంటే చాలా బాగున్నాయి. మేము ఇన్స్టాగ్రామ్ పేజ్లో చూసిన తర్వాత లక్ష్మి గారిని కాంటాక్ట్ చేసి ఇక్కడికి రావడం జరిగింది. సో ఏమంటారు, తను మంచి టాటూ ఆర్టిస్ట్ అన్నమాట. మనకి ఆ కర్వ్స్ కానీ, ఆ షాడోస్ కానీ, ఆ కలర్ ఫిల్లింగ్ చూస్ చేసుకోవడం కానీ అవన్నీ కూడా చాలా అంటే చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు మనకి ప్రతి ఒక్కటి కూడా. సో ఎలా ఉంటుంది, వేసుకున్న తర్వాత ఏముంటుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఇలాంటివి కూడా ప్రతి ఒక్కటి బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. అయితే ఇదంతా ఒకటైతే నెక్స్ట్ విషయానికి వస్తే ఏంటి అంటే, చాలా రోజుల నుంచి నిఖిల్ టాటూ కావాలి, వేయించుకోవాలి, ఫిల్ చేపియాలి, దాన్ని కొద్దిగా థిక్ చే అంటే కలర్స్ ఫిల్ చేపియాలి లోపల లేక అనేసి చాలా రోజుల నుంచి అంటున్నాడు. సో వద్దు పెయిన్ అవుతుందేమో అది ఇది అని అంటే, ఏం లేదు నేను ఆల్రెడీ వేయించుకున్నాను, బాగుంటుంది, ఏముండదు, ఫైవ్ మినిట్స్ అంతే, లైట్గా ఇలా గుచ్చినట్టు అవుతుంది అనేసి అన్నాడు. ఓకే సరే నీ ఇష్టం అనేసి మేము ఇక్కడికి వచ్చేసాము. వచ్చిన తర్వాత ఈ టాటూ అనేది స్టార్ట్ చేసిన తర్వాత అది పెయిన్ అనేది తను చెప్పింది ఏంటి అంటే, బిఫోర్ టాటూ చేయించుకున్న దానికన్నా బెటర్గా ఉంది, పెయిన్ అంత హెవీగా లేదు, లైట్గా ఉంది. కాకపోతే అది కూడా కొద్దిగా లైట్గా పెయిన్ అనిపిస్తుంది కదా. సో నిఖిల్లో ఫేస్ ఎక్స్ప్రెషన్స్ చూస్తే నాకు నవ్వాలో బాధపడాలో అయ్యో అనాలో ఏం అర్థం అవ్వలేదు. తన ఎక్స్ప్రెషన్స్ చూస్తుంటే బాధ అవుతుంది, వద్దు అంటుంటే వేయించుకుంటా అనేసి వచ్చాడు. వచ్చిన తర్వాత పెయిన్ అవుతుంది అన్నాడు. కానీ చాలాసేపు కంప్లీట్గా ఫిల్ చేసే వరకు, ఆ పర్ఫెక్ట్ షేప్ వచ్చే వరకు కూడా తను చాలా ఏమంటారు సైలెంట్గా ఉన్నాడు అన్నమాట. నాకు అది బాగా అనిపించింది. సో పెయిన్ని కూడా కొద్దిగా కంట్రోల్ చేసుకొని ఉండడం అనేది కూడా గ్రేట్ అని అనిపించింది. కాకపోతే నాకు ఫీల్ ఏమనిపించింది అంటే ఎంత బాధ అవుతుందో ఎక్స్ప్రెస్ చేయలేకపోతున్నాడేమో అనేది ఒకటి అనిపించింది అంతే. సో అండ్ ఇంకొకటి ఏంటి అంటే, ఈ టాటూ అనేది మొత్తం సైడ్స్ మొత్తం ఫిల్ లైనింగ్ చేసి లోపలంతా ఫిల్ చేసిన తర్వాత తను ఏం చెప్పింది అని అంటే, వైట్ ఫిల్లర్తోని సైడ్కి ఫిల్ చేద్దాము అని చెప్పింది. ఎందుకు అని అంటే ఇలా చేయడం వల్ల సో మనం ఇప్పుడు బ్లాక్ కలర్గా ఏదైతే టాటూ వేసుకున్నామో అది ఫ్యూచర్లో పక్కకి జరిగినట్టు స్ప్రెడ్ అయినట్టు అలా అవ్వకుండా ఏ ప్లేస్లో మనం టాటూ వేసామో ఎగ్జాక్ట్గా అలానే ఉండాలి అంటే ఈ సైడ్కి ఒక లైన్ అనేది, అవుటర్ లైన్ అనేది వైట్ ఫిల్లర్తోని చేద్దాము. సో ఇది ఒక టూ త్రీ డేస్ ఉండి ఆ తర్వాత వెళ్ళిపోతుంది. కానీ మీకు ఫ్యూచర్లో ఈ ఈ టాటూ ఏదైతే ఉందో అది స్ప్రెడ్ అవ్వకుండా పక్కకి కొద్దిగా కూడా మూవ్ అయినట్టు కొద్దిగా జరిగినట్టు అనిపించకుండా ఉండడానికి సో ఈ ఫిల్లర్ అనేది వేస్తాను అని సో వైట్ ఫిల్లర్ వేయడం కూడా జరిగింది. సో కాకపోతే ఇది పర్మనెంట్గా ఉంటే బాగుండు అనేసి నిఖిల్ అని అన్నాడు. కాకపోతే తను ఏమంది అంటే మ్యాక్స్ ఏవి కూడా కలర్స్ సో కంప్లీట్ పర్మనెంట్గా ఉండవు, కొన్ని రోజులు మాత్రం ఉంటాయి. సో ఆ తర్వాత మెల్లిమెల్లిగా పోతుంటాయి. ఓన్లీ బ్లాక్ అయితే మనకి ఎక్కువ రోజులు ఉంటుంది అని తను చెప్పింది. సో ఇలాగా మనకి అవుటర్ లైన్ అనేది వైట్తోని ఫిల్ చేశారు. మనకి చూడండి ఫైనల్ రిజల్ట్స్ అనేది చిన్న టాటూయే కానీ ఆ షేప్ అదంతా ఎంత పర్ఫెక్ట్గా చేశారో. సో మేమైతే ఏమంటారు ఈ వర్క్తోని చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. ఎందుకంటే మనము ఒక డిజైన్ కానీ ఒకటి కావాలి అని ఒక ఎక్స్పెక్టేషన్తో వెళ్తాం కదా, దానికన్నా మనకి కొద్దిగా ఎక్కువ నీట్గా కానీ ఎక్కువ మంచి రిజల్ట్స్ వచ్చాయనుకోండి, ఆ హ్యాపీనెస్ అనేది వేరుంటుంది కదా. ఇక్కడ అదే జరిగింది. సో ఫైనల్గా టాటూ కంప్లీట్ అయ్యింది. మనకి ఫుడ్ కానీ ఎలా తిని ఏం తినాలి ఏంటి అనేది ప్రతి ఒక్కటి మనకి ఎక్స్ప్లెయిన్ చేశారు. సో పప్పులు కానీ ఇలాంటి చీమ్ బట్టే ఇలాంటివి ఏవి తినొద్దు అని చెప్పారు. అండ్ వాటర్ అనేది కొద్దిగా ఒక వన్ డే టూ డేస్ ఎక్కువ వాటర్కి దూరంగా ఉండాలి. అండ్ టాటూ వేపించుకున్న రోజు డస్ట్ పడకుండా అని మనకు ఒక హ్యాండ్కి ఒక కవర్ అనేది కవర్ లాంటిది కూడా మనకి ర్యాప్ చేయడం జరిగింది. సో అది మనకి డస్ట్ పడకుండా ఇన్ఫెక్షన్ అవ్వకుండా అలాంటి దానికోసం. సో మనకి ఈ టాటూ వేయించుకున్న తర్వాత ఏమేమి ఇన్స్ట్రక్షన్స్ ఫాలో అవ్వాలో అవన్నీ కూడా చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఇంత చిన్న టాటూ అనేసి మీరు అనుకోవచ్చు, ఇది జస్ట్ శాంపిల్ లాగా అని చెప్పొచ్చు. సో ఈ టాటూ వేయించుకున్న తర్వాత నిఖిల్ డిసైడ్ అయింది అంటే ఏంటి అంటే, ఈ టాటూ ఒక వన్ పర్సెంట్ ఒక వన్ పర్సెంట్ అంత టాటూ అయితే దీనికి హండ్రెడ్ టైమ్స్ బిగ్ సైజులో టాటూ రాబోతుంది అప్కమింగ్ వీడియోస్లో. సో లక్ష్మీ మేడం దగ్గరనే వేయించుకోబోతున్నాము, మీరు కూడా చూస్తూ ఉండండి. అండ్ మేడం ఇన్స్టాగ్రామ్ ఐడి ఇస్తాను అండ్ కాంటాక్ట్ డీటెయిల్స్ అడ్రస్ అన్నీ ఇస్తాను. ఒకవేళ ఎవరైనా నియర్ బై ఉంటే మాత్రం వెళ్ళి వేయించుకోండి. అండ్ మన పేరు చెప్తే డిస్కౌంట్ కూడా వస్తుంది. ఇన్స్టాగ్రామ్ ఐడి ఇస్తాను, మీరు ఆ టాటూ ఇమేజెస్ చూసి మీకు నచ్చితే వెళ్ళి వేయించుకోండి. వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ టు my channel.